మన జీవితంలో ఏదో ఒక గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఏంటి ఆ గొప్ప కార్యం? కీర్తన భాగాన్ని విడిచిపెట్టి మనం పాయింట్స్లోకి వద్దాం. గొప్ప కార్యం ఏంటంటే యోబు రాసిన గ్రంథము ముప్పై ఏడో అధ్యాయం తీయండి దయచేసి. యోబు కూడా అదే అంటాడు కదా. యోబు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం ఐదవ వచనంలో ఒక చక్కని మాటను జ్ఞాపకం చేస్తున్నాడు మనకి.
దేవుడు ఆశ్చర్యముగా
ఆ దేవుడు ఆశ్చర్యముగా, ఆ
ఉరుము ధ్వని చేయును. మనము గ్రహించలేని గొప్ప కార్యములను
జాగ్రత్తగా వినండి, మనము గ్రహించలేని గొప్ప కార్యములను ఆయన చేయును.
గొప్ప కార్యములను ఆయన చేయును.
చెప్పండి అందరూ కూడా, నేను గ్రహించలేని గొప్ప కార్యమును నా దేవుడు నా జీవితంలో చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది జరుగునని నేననుకొనని భీకర కార్యములు, ఊహించలేని నా ఊహకు అందని గొప్ప మేలులు చేయగలవాడవు, గొప్ప దేవుడవు, సర్వశక్తుడవు, సమర్థుడవు నీవు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చేయగలవాడైనా, గొప్ప దేవుడైనా, సమర్థుడైనా, శక్తిమంతుడైనా నీ జీవితంలో ఒక గొప్ప కార్యం చేయబోతున్నాడు. యోబు జీవితంలో చేశాడు, యోబు జీవితంలో చేస్తానని వాగ్దానం చేశాడు. చేసే వరకు యోబు విడిచిపెట్టలేదు. చేసిన తర్వాత మరలా చెప్తున్నాడు, మునుపుటి కంటే అధికమైన ఆశీర్వాదం నా జీవితంలో చేశాడు. దేవుడు ఇంత లేదు అంత లేదని నేను ప్రభు నమ్ముకున్నాను, ఎంత చేస్తాడని అంత చేస్తాడని, ఈ ఎంత త్వరగా చేస్తాడని అనుకున్నాను, ఇంత లేట్ అయిపోతుందని నేను అనుకోలేదని ఒకవేళ నిరుత్సాహంలో నువ్వు ఉన్నావా? ఈ రోజు నుండి నీ నిరుత్సాహానికి దేవాది దేవుడు చెక్ పెడుతున్నాడు, ఒక గొప్ప కార్యం చేయబోతున్నాడు. యోబు జీవితంలో చేయాలని ఆలోచన కలిగిన దేవుడే నీ జీవితంలో కూడా ఒక గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఎందుకు అసలు చేయాలి మన జీవితంలో? చేయాలి అంటే మన జీవితంలోంచి ఏమైనా బయటికి వెళ్ళాలా? ఒకసారి ఆలోచిద్దాం. మొట్టమొదటి పాయింట్గా మనలను బానిసత్వం నుండి దేవుడే తప్పించాలి. అర్థమవుతుందా? ఏ బానిసత్వంలో ఉన్నావో నాకు తెలియదు. కొంతమంది అప్పులు అనే బానిసత్వంలో ఉంటారు. అర్థమవుతుందా? అప్పులు అనే బానిసత్వంలో ఉంటారు. ఆ బానిసత్వం నుండి నిన్ను దేవుడు ఎవరు తప్పించాలి? ఈ లోకంలో ఎవరు తప్పించలేరు. ఎవరు తప్పించాలా నిన్ను? దేవాది దేవుడు, నీ పేరు పెట్టి పిలుచుకున్న దేవుడు, నేనే దేవుడని నీతో మాట్లాడిన దేవుడు, మరణ అంచుల్లో ఉన్నటువంటి నిన్ను బ్రతికించిన దేవుడు ఉన్నాడే, ఆయనే నజరేయుడని యేసు అని నువ్వు తెలుసుకున్నావే, నీవు నమ్మిన దేవుడని నువ్వు అనుకున్నావే, ఆయనే నిన్ను తప్పించాల. దేవునికి స్తోత్ర. అప్పు చేయడం చాలా సులువు, కానీ దాని నుండి వడ్డెక్కడమే చాలా కష్టం. అప్పుని తీర్చడం చాలా కష్టం. ఎందుకంటే నేను కూడా అన్ఎక్స్పెక్టెడ్గా కొన్నిసార్లు పరిస్థితులు, ప్రతికూలమైన పరిస్థితుల్లో నేను కూడా అప్పులు చేశాను. అర్థమవుతుందా? బయట వాళ్ళ దగ్గర కాదు, ఎక్కడెక్కడో కాదు, మన సంఘానికి వచ్చి ఒక బిడ్డ దగ్గర చేశాను. అర్థమవుతుందా? కానీ ఎంత త్వరగా తీర్చాలనే తపన నాలో ఉండేది. దేవుడేమో నాకు ఇచ్చిన వాగ్దానం ఏంటి ఆ సంవత్సరం? నిన్ను అప్పిచ్చేవాడుగా చేస్తాను కానీ, చెప్పండి చెప్పండి, అప్పు తీసుకునేవాడుగా చేయనని వాగ్దానం చేశాడు. కానీ నేనేమయ్యాను? చెప్పండి చెప్పండి. దేవుడు వాగ్దానం పట్టుకుని నేను దేవుణ్ణి అడగలేనందువల్ల, దేవుడు వాగ్దానాన్ని మర్చిపోవడం వల్ల బానిసత్వంలోకి వెళ్ళిపోయాను. అర్థమవుతుందా? ఆశీర్వదింపబడినటువంటి నేను అప్పులు పాలైపోయాను. అప్పులు పాలైపోయిన నన్ను చూసి, ఆ నీకు అలాగే జరగాల, నువ్వు ఎప్పుడు నీవు ఈ మాట చెప్తావని ఎదురు చూస్తున్నానని ఎంతోమంది నన్ను ఏం చేశారు, కృంగదీశారు మాటల ద్వారా. అయినా కూడా నేను కృంగిపోలే. కానీ దేవుడిచ్చిన వాగ్దానము నిలిచి ఉన్నదే. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎండింగ్ కల్లా, నవంబర్ నెల కల్లా నా అప్పులన్నీ తీర్పోవాలి ప్రభు అని రోషం కలిగి దేవుణ్ణి ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. దేవుడు నా అప్పులన్నీ తీర్చేశాడు. దేవుని స్తోత్రం చెప్పాలి. రూపాయి అప్పు కూడా లేదండి. కిరాణా కొట్టు దగ్గర కాదు, కూరగాయల షాపు దగ్గర కాదు, ఆ ఎవరి దగ్గర కూడా ఒక రూపాయ నా నేను నన్ను అడిగించుకునేవాడిగా కాకుండా ఇంకా నా ద నా ధనమే అనేకుల దగ్గర ఉండేలా దేవుడు చేశాడు. దేవుని స్తోత్రం. అనేకులకి ఇచ్చేవాడుగా చేస్తానన్నాడే, ఇప్పించేస్తున్నాడు ఇప్పుడు. దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు దేవుడు చేసిన గొప్ప కార్యాలు మనము అనౌన్స్ చేసినప్పుడు కూడా వాడికి చెవులు మెదిలిపోతుంటాయంట. ఆహా, నువ్వు దీవించడం ప్రారంభింపబడ్డావా? దే నీవు దేవుడు నిన్ను దీవించేస్తున్నాడా? లేదు లేదు, నిన్ను ఎలా బోల్తా కొట్టాలో నేను కొట్టిస్తానని మరలా ప్లాన్ చేస్తాడు దుష్టుడైనటువంటి అపవాది. ఎవరిని మృంగుదునా, ఎవరిని పాడు చేద్దునా, ఎవరిని కృంగతీద్దునా, వాడి ఆలోచన అది. వాడు అబద్ధానికి జనకుడంట. ఫోన్ చేసి అంటున్నాడు, ఓ మెసేజ్ పెట్టి అంటున్నాడు, పాస్టర్ డేవిడ్ కృపానంద్ అన్నటువంటి మీరు, నేను మీ గురించి విన్నాను, ఇంకనూ మీరు ప్రపంచాన్ని పరిచయం చేయాలంటే ఈ లింక్ క్లిక్ చేస్తే మీ కుటుంబంతో కలిగినటువంటి ఒక ఫోటోను కూడా మేమే రెడీ చేస్తాము, ఇది క్లిక్ చేస్తే చాలు మీరు ప్రపంచానికి పరిచయం చేస్తారని ఒక ఫేకు మెసేజ్ వచ్చింది ఇందాక సండే స్కూల్లో ఉంటున్నప్పుడు. దేవుడేమో నన్ను ఆ ఆపదలో ఉన్నటువంటి నన్ను, లేకపోతే గొప్ప కార్యం రిసీవ్ చేయకుండా ఉన్నటువంటి నన్ను, అప్పులు ఊపులో ఉన్నటువంటి నన్ను ఆశీర్వాదకర్తగా చేసినప్పుడు మరలా ఈ చివరి ఎండింగ్లో నేను విజయం పొందకుండా మరలా ఒకవేళ నన్ను ఎవడో లాగుతున్నాడు అనుకున్నాను, నేను వెంటనే డిలీట్ చేసి పాడేశాను. క్లిక్ చేస్తే చాలు టక్కుమని అట్టుపోతాడు, ఆడు ఎంత అట్టుపోతాడో తెలియదు డబ్బులు.
వచ్చిన మెసేజ్ అలా ఓపెన్ చేయకూడదు తెలుసా మీకు? చూసుకోండి జాగ్రత్త. మొబైల్ ఇచ్చాడు దేవుడు మంచి కోసమే, కానీ దాన్ని కళ్ళుండి జాగ్రత్త జ్ఞానం నీకు తెలియకపోతే ఎవరికైనా చూపించాలి తప్ప ఏ లింక్ పడితే ఆ లింక్ ఓపెన్ చేసావా సైబర్ నేరగాళ్ళని ఉన్నారంట. అందుకే ఫోన్ చేస్తుంది కదా, ప్రతి ఫోన్ ఫోన్ చేస్తుంటే ఏం చేస్తుంది? సైబర్ నేరగాళ్ళు మీకు ఏం చేస్తుంటారు? మిమ్మల్ని త్రప్పుతో పట్టిస్తారు. మీ యొక్క ధనాన్ని ఏం చేస్తారు వాళ్ళు? అంకించుకోవడానికి రెడీగా ఉన్నారు. మీరు ఏ పడితే అవి వాళ్ళు చెప్పిన మాటలకు మీరు ఆంకిస్తులు అన్నీ కూడా మీరు ఆలోచించొద్దు, వాటి కోసం మీరు వెళ్ళొద్దు అని చెప్తున్నాడు. జాగ్రత్త, మన జాగ్రత్త కోసమే. దేవునికి స్తోత్రం చెప్దామా? చెప్పాలి గట్టిగా హల్లెలూయా. మొట్టమొదటి పాయింట్, మనమందరము బానిసత్వం నుండి తప్పించబడాలి. త్వర త్వరగా మీరు నాకు సమాధానం చెప్తుంటే నేను ముందుకు వెళ్ళిపోతుంటాను. చెప్పండి, మొట్టమొదటి పాయింట్ ఏంటి? బానిసత్వంలో ఉన్నటువంటి మనము ఏం చేయాలా? తప్పించబడాలా. జైల్లో ఉన్నవాడిని ఏం చేయాలి? ఎవరొకరు విడిపించాలి. విడిపించాలా లేదా? జైల్లో ఉన్నవాడిని ఎవరో ఒకరు ఏం చేయాలి? జైలు నుండి ఆ శిక్ష నుండి తప్పించాలి. తప్పించాలంటే ఆ ఏ శిక్ష అయితే వేశారో ఆ శిక్ష ఏంటో అర్థం అవ్వాలి ఫస్ట్ మనకి. దానికి పరిష్కారం చేసే లాయర్ ఎవరో తెలుసుకోవాలా, దాని గురించి వాదించే లాయర్ ఎవరో తెలుసుకోవాలా. మన ఏ బానిసత్వంలో ఉన్న మన బానిసత్వం నుండి తప్పించే మన యొక్క మెంటర్ లేకపోతే మన యొక్క లాయర్, మొట్టమొదటి లాయర్ ఈ భూమి మీదకి దిగి వచ్చిన నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు. హల్లెలూయా. న్యాయవాది అంటే ఆయన న్యాయాధిపతి. చెప్పండి, ఆయన పేరేం పేరు చెప్పండి, చెప్పండి. న్యాయాధిపతి. ఈ లోకంలో ఏ న్యాయాధిపతికి దగ్గరికి వెళ్ళినా డబ్బులు అడుగుతాడు, ఆ లేకపోతే నిన్ను చాలా కోర్టుకి తిప్పుతాడు. అవసరం అయితే ఆఖరికి ఏమంటాడు తెలుసా? ఇంకా నా వల్ల కాదని చేతులు ఎత్తేస్తాడు. కానీ మన న్యాయాధిపతి అలాంటోడు కాదు, మనకు అన్యాయం చేసేవాడు కాదు. మనం న్యాయ న్యాయపీఠం ఎదుట నిర్దోషి అని నిలవబెట్టేవాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిర్దోషి అని నిలవబెట్టేవాడు ఆత్మలో కపటము లేనివాడుగా ఉండాలంట. ఆత్మలో కపటం ఉంటే నిర్దోషత్వాన్ని వారు ఏం చేయలేరు, నిలవబెట్టలేరు. గనుక దేవుని బిడ్డలారా, రెండో పాయింట్లోనికి వెళ్తున్నాను. మొట్టమొదటి పాయింట్ మనం ఏం చేయాలంటే బానిసత్వము నుండి తప్పించబడాల. పాయింట్ మిస్ అవ్వకూడదు, రాసుకునే వాళ్ళు రాసుకోండి. రెండో పాయింట్లోనికి వెళ్తున్నాను. ఇక్కడే మనం చదవబడినటువంటి లేఖన భాగంలో మనలను శిక్ష నుండి విడిపించాలంట. యోవేలుకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో అంటాడు. యోవేలు తీయండి ఒకసారి. యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనములను శిక్ష నుండి విడిపించేవాడు ఉన్నాడంట అక్కడ. త్వరగా దేవుని స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. అందరూ బాగున్నారా? నిజమే, ముందునే అడిగేవాడు పాస్టర్ గారు మధ్యలో అడుగుతున్నాడు ఏంటంటే డౌట్ ఏదో వచ్చినట్టు ఉన్నది నన్ను చూశాను అనుకుంటున్నావా? మనం అందరం నవ్వుతూ ఉండాలా? నవ్వండి ఒకసారి. ఒక్కొక్కరు నవ్వుతే మళ్ళీ ఎప్పుడు నవ్వద్దమ్మా అనిపిస్తుంది. అలా కాదు నవ్వడం. చక్కగా పెదాలు అప్పండి. ఇక చూడండి, నన్ను చూడండి, ఇది నవ్వే. నవ్వండి నవ్వండి ఒకసారి. దేవుడు మనకేమి ఇచ్చాడమ్మా అని అడిగాను ఒక ఆవిడ్ని, ఇలా వాక్యం చెప్తున్నా, బువ్వా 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 అంటుంది ఆవిడ.
ఏమంటుంది బొవ్వేనంటే ఏం చెప్పను, నాకు నేనే లెగుతానండి, తెల్లారుజాము మూడు గంటలు లెగుతానండి, తప్పాలంటే బొవ్వ వండుకుంటానండి, మూడు పూటలకి సరిపోతుందండి. కూర్చుని తినడం, మంచం మీద పడుకోవడం, వస్తే అరలోడింకి లోడింకి వెళ్ళడం. అబ్బా ఓ నీ పని బాగుందమ్మా అనుకున్నాను నేను. దేవుని స్తోత్రం చెప్పాను. ఏ దేవుడు ఏమిచ్చాడంటే ఆవిడికి? ప్రభుత్వం ఇచ్చే డబ్బు అంతా కూడా ఖర్చు పెట్టుకోవడం, నచ్చిందల్లా వండుకోవడం, తినడం, పడుకోవడం, మళ్ళీ తిరగడమే. దేవుడు నాకు బువ్వ ఇచ్చాడండి అంటుంది. హల్లెలూయా. కానీ నేను అంటున్నాను, బువ్వ మనందరికీ ఇచ్చాడు, కానీ దానికంటే ప్రా ప్రాముఖ్యమైనది ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు తెలుసా? నవ్వు ఇచ్చాడు. నవ్వండి ఒకసారి, నవ్వండి నవ్వండి, నవ్వుతూనే ఉండండి, నవ్విన వారు అందరూ సొంతము చేసుకుంటారు. అది ఏంటంటే ఆశీర్వాదమేనండి. చాలా చక్కగా పాట పాడాడు బెర్క్మెన్స్ గారు. నాకు రాదు మరి, తమిళ టు తెలుగులోకి డబ్బింగ్ చేశారు ఆ పాట. దేవుని స్తోత్రం. బ్రెక్స్ బెర్క్మెన్స్ గారు, ఆ తర్వాత బాలసుబ్రహ్మణ్యం గారు, వీళ్ళు పాడుతున్న పాటలు పాడండి, కొత్త కొత్త పాటలు పాడండి. ఎప్పుడు యథారథ సదాప్రజలు ఈ కాదు, కొత్త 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 పాటలు, కొత్త కొత్త పాటలు, కొత్త కొత్త ఆరాధన. చదవండి యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
దేశమా, భయపడక సంతోషించి
ఆ దేశమా భయపడకు, సంతోషించు, గంతులు వేయి, యెహోవా గొప్ప కార్యములు చేయబోతున్నాడు.
గంతులు వేయుము. యెహోవా గొప్ప కార్యములు చేసెను. కార్యములు
ఏంటంటే దేశం మీదకి వచ్చిన శిక్షను తప్పించబోతున్నాడు. మనకు దేశం మీద శిక్ష వచ్చింది మీకు తెలుసా? భయంకరమైన బాంబులు వేసేస్తుండేవారు. ఇంకా వాళ్ళు అనుకున్నారు ఇజ్రాయెల్ దేశాన్ని లేకుండా రూపురా మాపేద్దాం అనుకున్నారు. రాత్రి రాత్రి మీద మిజైల్స్ వదిలేశారంటండి. అర్థమవుతుందా మీకు? అర్థమవుతుందా? మన పక్కనే రాంబెలిలో ఉంది చక్కని నేవీ, బాంబులన్నీ అణుబాంబులన్నీ దాశారంట మన పక్కనే. దేవుడు మన మన దేశాన్ని కాపాడబట్టి వాళ్ళకి ఇచ్చినటువంటి జ్ఞానంను బట్టి చాలా పొదుపు చేశారు. ఒక బాంబు చాలంటే ఏదన్నా లీకేజ్ అయి పేలితేనే మొత్తం మన విశాఖపట్నం ఎక్కడ రూపు రాగలదు, విశాఖపట్నం కాదు మన దేశమే కనపడుతుంట, అలాంటి బాంబులు ఉన్నాయంట, అణు బాంబులు. కానీ దేవుడు మన దేశానికి చెప్తున్నాడు, దేశమా ఏమనొద్దు, ఏమో ఏమో నువ్వు భయపడుతున్నావేమో, పొద్దున్న వచ్చేస్తాడు సీటాడు, నువ్వు భయపడుతున్నావేమో, ఇంకా జనవరి ఏమో సంఘ పెద్ద గారు ఏమో మై కట్టుకుని చెప్పేశారు, ఇంకా డబ్బులు ఇస్తానన్న వాళ్ళు ఇవ్వలేదు, ఇస్తానన్న వాళ్ళు ఇచ్చే తట్టుకొచ్చి ఇచ్చేద్దరు, అయ్యో నేను లేట్ అయిపోతున్నా భయపడుతున్నామేమో, వచ్చేస్తున్నా ఈరోజు సాయంత్రానికల్లా నీ చేతికి.
భయపడక సంతోష.
చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెప్పా. హల్లెలూయా. నీ ఫోన్ పేలో సమస్య ఉన్నా, నీ బ్యాంకులో సమస్య ఉన్నా, నీ యజమానుడు నీ కూలి ఇవ్వకపోయినా, ఆ సారి ఎప్పుడు ఒకటో తారీఖున వేసేవాడు, కానీ ఇన్ని రోజులు అయిపోయినా ఇంకా నీ జీతం పడలేదేమో, నా దేవుడు నీ భయము నుండి విడిపించడానికి సమర్థుడు. అవేంటి గొప్ప కార్యాలు, ఊహించలేని గొప్ప కార్యాలండి. ఆయన గొప్ప దేవుడు. విడిపిస్తబోతున్నాడా? మన శిక్షణ అంతటిని కొట్టివేయబోతున్నాడు. ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒకవేళ శిక్షతోటే ఇంకా శిక్షించబడ్డావేమో, చిన్న చిన్న శోధనలు, చిన్న చిన్న బలహీనతలు, చిన్న చిన్న రోగాలు, చిన్న చిన్న అనారోగ్య పరిస్థితులు, చిన్న చిన్న నిందలు, చిన్న చిన్న అవమానాలు నీకు వచ్చాయేమో, ఈ రోజు నుండి నీ శిక్ష నుండి దేశానికి చెప్తున్నాడు, ఈరోజు నీకు చెప్తున్నాడు. దేవుడే నిన్ను విడిపించబోతున్నాడు. ధైర్యంగా ఉండు. ధైర్యంగా ఉన్న వాళ్ళందరూ చప్పట్లు కొట్టండి. నాకు ధైర్యం కావాలన్న వాళ్ళు ఇంకా గట్టిగా కొట్టు. హల్లెలూయా, హల్లెలూయా. మూడో పాయింట్లోనికి వెళ్తున్నాను, మూడో పాయింట్లోనికి వెళ్తున్నాను. తీయండి బైబిల్లోంచి లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం. ఎవరు తీస్తే వారు చదవండి, గట్టిగా చదవండి.
అయితే ఆయన అయితే ఆయన నీవు నీ ఇంటికి తిరిగి వెళ్ళి
అయితే ఆయన నీవు నీ ఇంటికి తిరిగి వెళ్ళి
దేవుడు నీకెట్టి గొప్ప కార్యములు చేసెను
దేవుడు నీకు ఎట్టి గొప్ప కార్యము చేసెను తెలియజేయమని వారితో చెప్పి వారిని పంపివేశాను.
తెలియజేయమని వానితో చెప్పి వానిని పంపివేసెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
వాడు వెళ్ళి
ఆ చదవండి.
వాడు వెళ్ళి యేసు తనకెట్టి గొప్ప కార్యములు చేసెను
వాడు వెళ్ళి యేసు తన ఎట్టి గొప్ప కార్యము చేసెను ఆ పట్టణమంతటను ప్రకటించెను.
ఆ పట్టణం అంతటను ప్రకటించెను.
దేవునికి స్తోత్ర, దేవునికి స్తోత్ర. మనము ప్రకటన చేస్తాము దేవుడు ఎలాంటి గొప్ప కార్యాలు మన పెద్దపాడు అనే గ్రామంలో చేశాడో ఇక్కడ నుండి మొదలుకొని మన పట్టణం అంతా కూడా ప్రకటింపబడుతుంది. దేవుడు ఒకప్పుడు ఈ పెద్దపాడు అనే గ్రామం చాలా మందికి తెలియదు, కానీ దేవుని యొక్క మహాకృప ఏంటంటే పట్టణమే కాదు, పట్టణం దాటి కూడా దేవుడు నన్ను తీసుకెళ్తున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆ గొప్ప కార్యం కారణం మీరే. మీరందరూ ప్రార్థన చేయబట్టే మా దేవా, మా పాస్టర్ గారి కాలు బాగోకపోయినా, అయ్యా సరే నెత్తిపోకోడి కూడా అయినా, అయ్యా చిన్న ఆడవాళ్ళు బండి తోలుతున్నా, దేవా నా సేవకుని కాపాడండి, నా సేవకుడు ఎక్కడికి వెళ్తున్నా, మా సేవకుడు నోటికి మీ నోరు తోడివ్వండి, అయ్యా మా సేవకుడు ఏ ప్రాంతంలో నిలబడినా వారు ధైర్యము పొందాలా, వారు శిక్ష నుండి తప్పించబడాలా, వారు ఆశీర్వదించబడాలా, వారు అద్భుతాలు చూడాలని కొంతమంది ప్రార్థన చేస్తున్నారే. మీరు చేస్తున్న వారు ఎవరో నాకు తెలుసు. మీ ప్రార్థన ప్రతిరోజు నా కొరకు చేస్తున్న వారు ఉన్నారే. మీ ప్రార్థన ఊరికినే పోలేదు తల్లి. పట్టణము కాదు, పట్టణము దాటి కాకినాడ మహాపట్నం వరకు ఈ శుభవార్తను దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని అట్టుకెళ్ళి నేనేం చేస్తున్నాను, ప్రచురపరుస్తున్నాను. దేవుని స్తోత్రం చెప్పండి. దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని నువ్వు ఇంటిలోనే ఉంటే నీకు ఎవరు తెలుస్తుందండి? నీ పక్కింటి వాళ్ళకి తెలియదు నువ్వు దేవుడు నమ్ముకున్నావని ఇప్పటికీ తెలుసో లేదో, నీ పేరు మారిందో తెలీదు, నీ తీరు మారిందో తెలీదు. ఈ రోజు నుండి చెప్పుదాం మనము, ఏమని చెప్దాం? ఇంకా పెన్నాడ రమణాన్ని పిలిపించుకోకు బాబు, దేవుడు ఒక గొప్ప పేరు ఇచ్చాడు నీకు. ఏంటి నీ పేరు? ఆగండి, మీరు ఆగండి. ఆయన గుర్తుందో లేదని పండగడవుల్లో పడిగాలు ఒకవేళ పేరు గారు మర్చిపోయాడేటో చెప్పండి. ఆ చాలా చక్కగా పరాక్రమం కలిగిన వాడు బలాఢ్యుడా అంటాడు గిద్యోను గురించి. దేవుడే సర్వశక్తి దేవుడు, బలమైనటువంటి పేరుని దేవుడు నీకు ఇచ్చాడు. ఇంకా నువ్వు ఎలా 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 చిన్నవాడిగా ఉండడానికి వీల్లేదు, దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. హల్లెలూయా. ఒక గొప్ప యువ నాయకుడిగా దేవుడు ఈ పట్టణంలో, ఈ గ్రామంలో నిన్ను వాడుకోబోతున్నాడు. పేరును బట్టి మన తీరును మార్చేస్తాడు, మీకు తెలుసా? కానీ కొంతమంది పేరు మారింది కానీ తీరు మారలేదు. పేరు మారింది గాని నీ తీరు మారలేదే విశ్వాసి, ఓ విశ్వాసి. సాల్మన్ రాజ్ అని కసింగా సామర్లకోట చాలా చక్కగా తబలా పట్టుకుని కొడుతుంటాడు. వినండి, ఆ పాట నేర్చుకోండి. పేరు మారింది కానీ తీరు మారలేదు. చాలా మంది మారాలి, మన తీరు మారిపోవాలి. పేరు మారిన వెంటనే ఏమైపోవాలా? తీరు మారిపోవాలంటే పాత రోత ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నూతన హృదయం, నూతన మనసు, నూతన ఆలోచన, నూతన మాటలు, నూతన సంతోషం, నూతన ఆరోగ్యం, నూతన అవసరమైతే ఆడోళ్ళు అయితే నూతనమైన కట్టు నేర్చుకో. చీర కట్టడం నూతనం కట్టు ఎలాగుంటుందంటే ఆ కట్టిందే కట్టు పదిసార్లు కట్టడం కాదు, రెండు నిమిషాలు కట్టేస్తావు. దేవుణ్ణి అడుగు, నూతనంగా కట్టు. ఏం కట్టు? నూతనంగా పట్టు. ఏం పట్టు? దేవుని యొక్క ఆశ్చర్యకార్యాలు పట్టుకో నూతనంగానా. ఎప్పుడు ఒకేలా కాకుండా ఏం చేయాలంటే తెలుసా? ఈ మూడో మాట ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడో తెలుసా? మనల్ని సాతాను నడిపించి ఆ నడిపింపు నుండి మనం మారిపోవాలా. మన నడిపింపు ఎవరి దగ్గరికి వెళ్ళిపోవాలా? చెప్పండి చెప్పండి. మొట్టమొదటిది ఏంటి? తప్పించబడాలా. రెండు చెప్పండి. సరే చెప్పలేదు. మొట్టమొదటిది ఏంటి? తప్పించబడాలి. రెండవది నడిపించబడాలి. మూడవది విడిపింపబడాలి. విడిపింపబడాలి. చెప్పండి చెప్పండి మరలా. మొట్టమొదటిది తప్పించబడాలి, రెండవది నడిపించబడాలి, మూడవది విడిపించబడాల. ఈ రెండవది విడిపించబడాల, బానిసత్వం కదా. రెండవది విడిపించబడాల. ఈ మూడు కూడా మనలో ఉంటే నూతన సంవత్సరంలోకి వెళ్ళక ముందే గొప్ప కార్యం ఏదో చేయబోతున్నాడు. ఇంకా మనం అందులోనే ఉన్నాం అనుకో, దేవుడు ఏమన్నాడో తెలుసా? బేతనియా బెత్పేగు అనే ప్రాంతానికి వెళ్ళి దేవుడు ఏమన్నాడో తెలుసా? ఒరే బాబు ఇలా రండి మీరు, లగో అక్కడ బంధించబడిన దాన్ని ఏం చేయండి మీరు? చెప్పండి చెప్పండి. బంధించబడిన దాన్ని ఏం చేయండి మీరు? ఇప్పుకుని రండి, అది యేసుకు కావాలను. ఎవరైనా అడిగితే అలా చెప్పండి. అర్థమవుతుందా? ఇంకా చాలామంది బంధింపబడిపోయే ఉండిపోయారు, పాపం అనే బంధకాల్లో ఉండిపోయారు. నీ రక్షణ, నీ పేరు వారు విన్నప్పుడు వారు విడిపింపబడాలా, వారి యొక్క బంధకాలన్నీ కూడా పటాపంచలు అయిపోవాలా. అంటే నీ ఇంట్లో ఒక స్తుతి ఆరాధన ప్రారంభపడాలా. ప్రతి ఒక్కరి ఇంట్లో ఏమి వినబడాలా? రక్షణ గూర్చిన ఉత్సాహ సునాదములు వినబడాలా. నువ్వంటే పడి పడి వినబడుతున్నాయి కొందరు ఇంట్లో. దీపాలు దీపాల సౌండ్ వస్తుంది, చక్రాల సౌండ్ వస్తుంది, ఏమేమో సౌండ్లు వస్తున్నాయి. మారిపోవాలి మన స్థితిలో. యేసు ప్రభు నమ్ముకుని ఇంకా నువ్వు సినిమా చూస్తున్నావు అంటే నీ చింతలు పోవు. సినిమా అంటే నీకు ఏదో అర్థం అవ్వలేదేమో, నేను చెప్తున్నాను చూడు. సి అంటే సిగ్గులేనిది, మా అంటే మానవత్వం లేనిది, నీ అంటే నీచమైనది. అంత మంచి క్వాలిటీస్ ఉన్నటువంటి సినిమా నువ్వు ఎలా చూడగలుగుతున్నావు ఓ తల్లి, ఓ తండ్రి?
నేను సీరియల్ చూడనండి, జబర్దస్త్ చూస్తున్నానండి అంటుంది ఒక ఆవిడ. జబర్దస్త్ చూస్తే ఇంకా అన్ని దెబిడి దెబిడి భోజనమే మీ ఆయన వచ్చి నీకు అన్నాను. అర్థమవుతుందా? ఆటలు చూస్తున్నానండి. వద్దు, లోకాన్ని విడిచిపెట్టేద్దాం పూర్తిగా, ఒక నూతనత్వంలోనికి వద్దాం. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. గొప్ప కార్యం ఈ క్షణం నుండి నీ జీవితంలో ప్రారంభింపబడునుగాక. తలలు వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో ఇశ్రాయేలు గారు ప్రార్థన చేస్తారు విత్తబడిన వాక్యం కొరకు. త్వరగా అందరూ అందరూ తలలు వంచి కళ్ళు మూసుకుందాం.